రైతులకు పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు వేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. అందులో భాగంగానే మొదటి విడత వచ్చేసి ఐదు వేల రూపాయలు మూడు విడతల్లో వేస్తామని అయితే చెప్పారు. మూడు విడతలు, మొదటి విడత వచ్చేసి ఐదు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ అమౌంట్ వచ్చేసి రెండు వేల రూపాయలు, టోటల్గా ఏడు వేల రూపాయలను అయితే పిఎం కిసాన్ అమౌంట్ ఎప్పుడైతే వేస్తారో ఆ అమౌంట్తో కలిపి వేస్తామని అయితే చెప్పడం జరిగింది. డేట్ ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదు. సో మీరు అందరికీ తెలిసిందే అండి, పిఎం కిసాన్ అమౌంట్ నాలుగు నెలలకు ఒకసారి వేస్తారు. పంతొమ్మిది విడతలు వేశారు ఇప్పుడు వరకుని. ఇప్పుడు ఇరవై విడత రేపు జూన్లో రావచ్చు. ఎందుకంటే పంతొమ్మిది విడత ఫిబ్రవరిలో వచ్చిందండి. అలాగే ఆ టైంతో పోల్చుకుంటే ఇరవై విడత జూన్లో వస్తుందండి. సో జూన్లో పిఎం కిసాన్ అమౌంట్ పెట్టుబడి సాయం కింద పిఎం కిసాన్ పెట్టుబడి సాయం అమౌంట్తో కలిపి ఈ అన్నదాత సుఖీభవ మొదటి విడత అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో రేపు వచ్చే జూన్లో పిఎం కిసాన్ అమౌంట్ అయితే రావచ్చు డేట్ ప్రకారం. సో ఫిబ్రవరిలో వేశారు పంతొమ్మిది విడత, ఇరవై విడత అయితే వచ్చేసి జూన్లో రావచ్చండి. మేబీ ఆ రోజే అన్నదాత సుఖీభవ మొదటి మొదటి విడత ఐదు వేల రూపాయలు అయితే వేయడం జరుగుతుందండి. అలాగే కొంతమంది ఇంకా డేట్ అయితే చెప్తున్నారండి, ఇంకా డేట్ అయితే అనౌన్స్ చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి. పిఎం కిసాన్ అమౌంట్తో కలిపి వేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో వచ్చే నెలలో కన్ఫామ్గా పిఎం కిసాన్ అమౌంట్ అయితే వస్తుంది. సో ఆ పిఎం కిసాన్ అమౌంట్తో అయితే ఈ అన్నదాత సుఖీభవ అమౌంట్ అయితే వేస్తారండి. రైతులు ఎవరు కూడా కంగారు పడ I mean ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు కదా. సో మీరు ఒకసారి స్టేటస్ కూడా చెక్ చేసుకోండి, మీకు ఎంతవరకు ఎలిజిబుల్ అయ్యారా, మీకు అర్హత వెరిఫైడ్ అయినాయా లేదా, మీ కొత్తగా పెట్టుకునే రైతులు ఎవరైనా ఉంటే, మీరు కొత్తగా అప్లై చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే వెరిఫై అయినాయా, సో మీరు ఇలా స్టేటస్ చెక్ చేసుకోవచ్చండి. మీకు వీడియో చూ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే సేమ్ ప్రాసెస్ మీరు ఆన్లైన్లో మీకు మొబైల్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే మీరు ఎలిజిబుల్ అయ్యారా లేదా ఈ పథకానికి సంబంధించి మీరు అర్హులా కాదని మీరే చెక్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా వీడియోలో చూపిస్తున్నానండి, అలాగే చెక్ చేయండి. అలాగే ప్రతి ఒక్క రైతు కూడా సో ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న ఈ అన్నదాత సుఖీభవ పథకం అయితే త్వరలోనే రాబోతుందండి, త్వరలోనే ఇవ్వబోతున్నామని అయితే చెప్పారు. సో పిఎం కిసాన్ అమౌంట్తో కలిపి అయితే ఇస్తామని అయితే చెప్పారండి. సో ఎంత అమౌంట్ అనేది కూడా ఇంకా క్లారిటీగా లేదే చెప్పలేదండి. సో అలాగే డేట్ వచ్చేసి పిఎం కిసాన్ అమౌంట్తో కలిపి అని చెప్పారు. సో వచ్చే నెలలో పిఎం కిసాన్ అమౌంట్ వస్తాయి కాబట్టి సో అదే మే మేబీ ఈ రేపటితో మాత్రం జూన్ I mean మే ఇరవై తేదీతో మాత్రం ఆ అప్లికేషన్ ప్రాసెస్ అయితే అయిపోతుందండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే రైతులు ఎవరైనా ఉంటే రిజిస్టర్ చేయించుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరికి నా ఛానల్లో ప్రతి వీడియో కూడా నేను పెట్టే ప్రతి వీడియో కూడా యూస్ఫుల్ అవుతుందండి. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అవుతుంది, యూజ్ అవుతుంది. అలాగే నా ఛానల్ నా నా ఛానల్ని లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతి వీడియో కూడా మీకు టైం వేస్ట్ అవ్వకుండా నేను చాలా ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. అయినా సరే కొన్ని ప్రాసెస్ చెప్పేటప్పుడు కొంచెం స్లోగా చెప్పాలి, వీడియో లెంత్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఇలా ఫాస్ట్గా చెప్తున్నానండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.